ఆ రోజు నేను నా స్నేహితుని బర్త్డే పార్టీకి వెళ్ళాలనుకున్నాను. అప్పుడు సమయం రాత్రి ఏడు గంటలవుతుంది. ఆ రోజు రాత్రి కొన్ని కారణాల వల్ల నేను ఒక భయంకరమైన అడవిలో నుండి వెళ్ళాల్సి వచ్చింది. ఆ అడవి మొత్తం పది కిలోమీటర్లు ఉంటుంది. నేను అప్పుడు ఆ భయంకరమైన అడవిలో రెండు కిలోమీటర్లు దాటిన తర్వాత సడన్గా నా కార్ బ్యాక్ tyre puncture కావడం జరిగింది. పైగా అప్పుడు వర్షం కూడా చాలా దారుణంగా పడుతుంది. చుట్టూ మొత్తం చీకటి. అప్పుడు నాకేం చేయాలో అర్థం కాలేదు. గుండెలో మొత్తం వణుకు పుట్టింది. నేను మెల్లమెల్లగా భయపడుతూ కార్ డోర్ తీసి కార్ దిగిన వెంటనే.